Pawan Kalyan కు సెలబ్రిటీస్ నుంచి మంచి సపోర్ట్ లభిస్తోంది. పిఠాపురం నుంచి pawan kalyan పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. నేచురల్ స్టార్ nani pawan kalyan కు మద్దతు పలికారు. pawan kalyan ను ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. డియర్ pawan kalyan గారు, మీరు పాలిటిక్స్ లో ఒక యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారు. ఇందులో మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నా. నాతో పాటు అందరూ మీకు తోడుగా ఉంటారని భావిస్తున్నా. All the very best sir అంటూ విషెస్ చెప్పారు. pawan kalyan గెలుపు కోసం ఇప్పటికే హీరో సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ తో పాటు హైపరాది, సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీను, జానీ మాస్టర్ వంటి సెలబ్రిటీలు సైతం ప్రచారం చేశారు. pawan kalyan ను గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. మెగాస్టార్ చిరంజీవి సైతం సోషల్ మీడియా వేదికగా తమ్ముడు pawan kalyan కోసం ప్రచారం ప్రారంభించారు. ఈ మేరకు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇక మరో యంగ్ హీరో రాజ్ తరుణ్ కూడా pawan kalyan ని సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సు కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు చూస్తూనే ఉన్నాను. లక్షలాది ఆశలను మీరు నెరవేర్చాలని, మీరు అనుకున్నది నెరవేరాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రజలకు మీరే కావాలి అంటూ ట్వీట్ చేశారు రాజ్ తరుణ్.